Hi hi, welcome to my live support. Hi, good morning Nagarjuna. Nagarjuna garu like done. Okay okay, డ్యూటీలో ఉన్నాను నాగార్జున. ఓకే ఓకే, ఏం పర్వాలేదు, ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి చాలు. అందరూ బాగున్నారా? Welcome to my live. బాగున్నారా? తిన్నారా?
బాగున్నారా? తిన్నారా? Comment comment. జై శ్రీరామ్. టిఫిన్ చేశారా? చేశాను, ఇంటికి చేయాలి. సాయంత్రం టుగెదర్ చేద్దాం, ఏమి అనుకోకు. ఓకే ఓకే, వచ్చేయండి. ఇక్కడ ఎవరైనా రావచ్చు నా లైవ్కి. అక్కడ ఫోటోల దగ్గర లింక్ అనేది పెట్టాను, ఆ లింక్ని ఓపెన్ చేయండి, ఎవరైనా రావచ్చు. కాసేపు సపోర్ట్ చేయొచ్చు, ఫేస్ లైవ్ అనేయచ్చు, వాయిస్ లైవ్ అనేయచ్చు. వచ్చేయండి, సరదాగా కబుర్లు చెప్పుకుందాం. అక్కడ లింక్ అనేది పెట్టాను అనమాట, కమ్యూనిటీ పోస్ట్ అని. అక్కడ చూడండి ఒకసారి, నా ఛానల్ ఒకసారి ఓపెన్ చేస్తే ఆ లింక్ అనేది వస్తుంది, ఎవరైనా రావచ్చు. సపోర్ట్ మీకు సపోర్ట్ చేస్తున్నాను. అయింది డ్యాన్స్ బ్రేక్ అయింది అండి, మీకు సపోర్ట్ చేస్తున్నాను. Okay okay. Good morning.
Link link link. తొందరగా రండి, లింక్ని ఓపెన్ చేయండి. ఇక్కడ ఎవరైనా రావచ్చు జాయింట్ లైవ్కి. Like, comment, support చేయండి.
Good morning. బాగున్నారా? తిన్నారా? వచ్చేయండి సరదాగా. Welcome to my live. బాగున్నారా? తిన్నారా? పిన్ ఇచ్చిన ఐడి ఛానల్ కూడా నాదే అనమాట. మీకు గిఫ్ట్ ఇచ్చాను. వస్తారా? జాయిన్ అవుతారా? ఎవరైనా లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తారా? ఆడ బయోలో లింక్ అనేది పెట్టాను, అది ఓపెన్ చేయండి, నేను కన్ఫర్మ్ చేస్తాను. నాకైతే ఇంగ్లీష్ రాదు, తెలుగులో టైప్ చేయండి. ఎవరైనా రావచ్చు, జాయింట్ లైవ్ టుగెదర్ లైవ్ అనమాట. ఎవరైనా రావచ్చు. Super support, super support. నాకైతే ఇంగ్లీష్ రాదు. రేణుకా ఛానల్ నుంచి గిఫ్ట్ ఇచ్చాను. పిన్ ఇచ్చిన ఐడి కూడా నాదే అనమాట. నాకైతే ఇంగ్లీష్ రాదు, తెలుగులో టైప్ చేయండి. Super support, super support. Pin ఇచ్చిన ఐడి కూడా మాదే అనమాట. రేణుకా చిలివేరి ఛానల్ కూడా నాదే. ఎవరైనా రావచ్చు. జాయింట్ లైవ్ పెట్టాను, టుగెదర్ లైవ్ పెట్టాను. ఆ కమ్యూనిస్ట్ పోస్ట్ అనేది ఉంటుంది, అలా చూడండి. పోస్ట్ లింక్ షేర్ చేయండి, ఇక్కడ కన్ఫర్మ్ చేస్తాను. వచ్చేయండి, కాసేపు సరదాగా మాట్లాడచ్చు, ఎవరైనా రావచ్చు.
Super support, super support. తిన్నారా? బాగున్నారా? Super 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 live support. మరి ఏం చేద్దాం? అంటే నేను స్కూల్ బస్ డ్రైవర్ని, అందుకనే స్కూల్ ఇప్పుడు బయటలో వర్షం వస్తుందని ఇక్కడ ఉన్నాను. రేణుకా చిలువేరి ఛానల్ కూడా నాదనమాట. నేను స్కూల్ బస్ డ్రైవర్ని. మా ఊరు నేరేడుచెర్ల, హుజూర్నగర్ నియోజకవర్గం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ అనమాట. ఇక్కడ నుంచి లైవ్ చేస్తున్నాను. నేను అందరి లైవ్కి వెళ్ళి సపోర్ట్ చేసి వస్తుంటాను, మంచిగా కామెంట్ చేస్తుంటాను. బస్సు మాదైతే కాదు, నేను బస్సులో పనిచేస్తుంటాను. స్కూల్ బస్ డ్రైవర్ని. ఖాళీ టైంలో ఆటో ఉంది, ఆటో తోలుతుంటాను. ఆదివారం వస్తే కార్ డ్రైవింగ్కి వెళ్తుంటాను. ఏదో ఒక పని చేస్తుంటాను. అందరు లైవ్కి వెళ్ళి సపోర్ట్ చేసి వస్తుంటాను. పిన్ ఇచ్చిన ఐడి కూడా మాదే అనమాట. మాది సూర్యాపేట. అవునా? మా ఊరు నేరేడుచెర్ల, నేరేడుచెర్ల నుంచి 35 కిలోమీటర్లు. మాది సూర్యాపేట జిల్లా అనమాట. ఆటో తోలడానికి సూర్యాపేట కూడా వస్తుంటాను అప్పుడప్పుడు. ఏదైనా కిరాయిలు ఉంటే హాస్పిటల్కు అటు ఇటు వస్తుంటాను. ఆదివారం వస్తే కార్ డ్రైవింగ్కి ఎవరైనా పిలిస్తే వెళ్తుంటాను. మా అక్క పేరు ప్రేమిల. జబర్దస్త్లో మేకప్ ఆర్టిస్ట్ చేస్తుంటది. జబర్దస్త్లో మేకప్ ఆర్టిస్ట్ వర్క్ చేస్తుంది. అంటే సెలబ్రిటీ వాళ్ళకి మేకప్ వేస్తుంటది. నెలకి 4 గురువారాలు ఉంటాయి, అలా చేస్తుంది అనమాట. మిగతా టైంలో ఇట్లా ఏదైనా ఫంక్షన్లు ఉంటే వాటికి పోయి చేస్తుంటది ప్రోగ్రామ్. నా వీడియోస్ ఉంటాయి చూడండి, షార్ట్ వీడియోస్. సూపర్ అన్న మీరు. నాకైతే ఇంగ్లీష్ రాదు. ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సపోర్ట్ చేయండి నా ఛానల్కి, నేను కూడా సపోర్ట్ చేస్తాను. రేణుకా చిలివేరి ఛానల్ కూడా నాదే అనమాట. బ్లూ కావాలంటే చెప్పండి, బ్లూ ఇస్తాను. వెళ్ళేటప్పుడు చెప్పండి, బ్లూ తీసేస్తాను. ఒకరికొకరు సపోర్ట్ చేసుకుందాం, మంచిగా కామెంట్ చేద్దాం, మంచిగా లైవ్ని సపోర్ట్ చేద్దాం. నేను ప్రతి లైవ్కి వెళ్ళి నేను మంచిగా కామెంట్ చేసి వస్తుంటాను, మంచిగా సపోర్ట్ చేస్తుంటాను.
Super support, super support.